హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మనం 40 రూపాయలతో మొదలు పెట్టుకొని ఎంతవరకు సేవ్ చేసుకోవచ్చు, ఎన్ని విధాలుగా సేవ్ చేసుకోవచ్చు అనేది వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ఇక మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుని ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అని అనిపిస్తే ప్లీజ్ షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వలన ఇంకొంతమందికి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది, మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? 40 రూపాయలు అనేది చాలా చిన్న అమౌంటే. దీన్ని స్కూల్ పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానీ, ఎటువంటి వారైనా కూడా కొన్ని పద్ధతులను పాటించవచ్చు. నేను చెప్పే 3 పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిని పాటించి నెలకు 19,000 నుంచి 15,000 వరకు మీరు సేవ్ చేసుకోవచ్చు. మనకు వచ్చే ఆదాయంలో ప్రతిరోజు ఒక్కొక్క 40 రూపాయలు తీయటం అనేది కష్టం కాకపోవచ్చు. ఒకేసారి బల్క్ అమౌంట్ అనేది పక్కన పెట్టాలి అని అంటే కష్టంగానే ఉంటుంది. రోజు మనం ఏదో ఒక ఖర్చు చేస్తూనే ఉంటాము, ఎంతో కొంత చిల్లర మిగులుతూనే ఉంటుంది. ఆ డబ్బులను పక్కన పెట్టుకుంటే వాటినే మనం బల్క్ అమౌంట్గా చూసుకుంటే చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. కనుక ఒక్కసారి ఈ పద్ధతిని పాటించి చూడండి. ఒక్క సంవత్సరం మనది కాదు అని అనుకుంటే డబ్బులు అనేవి మనకు రూపాయికి రూపాయి చేరి దగ్గర దగ్గర మనకు ఒక 15,000 నుండి 22,000 వరకు చేరుతుంది. తక్కువలో తక్కువ చెప్పుకొని 15,000, నేను చెప్పే ఇంకొక పద్ధతిలోని ఎక్కువగా పాటిస్తే 22,000. ఈ విధంగా మీకు ఏ పద్ధతి నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మొదటి పద్ధతిలో చూసేసుకుంటే వారంలో 7 రోజులు కూడా 40 రూపాయలను సేవ్ చేసుకుందాం. మొదటి వారం అంతా కూడా 40 రూపాయలు మాత్రమే సేవ్ చేసుకోగలుగుతున్నాం ఇక్కడ. అంటే 7 రోజుల్లోని 40 రూపాయలు సేవ్ చేసుకుంటే ఒక్క వారానికి 280 రూపాయలు సేవ్ చేసుకుంటున్నాము. అలానే రెండవ వారం అంతా కూడా 50 రూపాయలు సేవ్ చేసుకోండి. వారమంతా 7 రోజులు మనం 50 రూపాయలు సేవ్ చేసుకోగలిగితే 350 రూపాయలు సేవ్ చేస్తున్నాము. ఇక మూడవ వారం 60 రూపాయలు సేవ్ చేసుకోగలిగితే 420 రూపాయలు గాను, నాలుగవ వారం అంటే నెలలో చివరి వారం అంతా కూడా 70 రూపాయలు. వారంలో ప్రతిరోజు 70 రూపాయలు తీసి పక్కన పెట్టుకోగలిగితే ఒక వారంలోనే 490 రూపాయలను మనం పక్కన పెట్టుకోవచ్చు. అంటే దగ్గరలో చూసుకుంటే ఒక వారానికే మనం 500 రూపాయలను సేవ్ చేసుకోగలుగుతున్నాము. మనం ఈ మొదటి పద్ధతిలో చూసుకుంటే వారానికి అమౌంట్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది. 40, 50, 60, 70 అని 10 రూపాయలు 10 రూపాయలుగా పెంచుకొని వెళ్తున్నాము. అలా కాకుండా ఇక రెండో పద్ధతి, మూడవ పద్ధతి కూడా చూసుకోగలిగితే మీరు ఏ పద్ధతి నచ్చిందో ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే మనం స్కూల్ పిల్లలు అనుకోండి ఒక విధంగా ఎఫర్ట్ చేయగలరు, హౌస్ వైఫ్స్ అనుకోండి వాళ్ళు ఒక విధంగా, కాలేజ్కి వెళ్ళే పిల్లలకు పాకెట్ మనీ ఒక విధంగా ఉంటుంది. కనుక మీకు ఏ పద్ధతి నచ్చిందనేది చూసుకోండి. ఇక ఈ నెల రోజుల్లో మనం పొదుపు చేసినది ఎంతో తెలుసా అండి? మొదటి వారంలో 280, రెండవ వారంలో 350, మూడవ వారంలో 420, నాలుగవ వారంలో 490, మొత్తంగా కలుపుకుంటే 1540 రూపాయలు మనం సేవ్ చేసుకోగలిగాము. ఒక్క వారంలోని మనం 40 రూపాయలు, 50, 60 అలా 10 రూపాయలు 10 రూపాయలు పెంచుకోగలిగి వెళ్తే నెలకు 1540 రూపాయలు మనం సేవ్ చేసుకోగలిగాము. అంటే సంవత్సరానికి 12 నెలలు కనుక 1540 ఇంటూ 12 18,480 రూపాయలు. అంటే ఇంకొక 520 రూపాయలు కలుపుకోండి, 19,000 రూపాయలను మనం సేవ్ చేసుకోగలిగినట్లే. ఇది హౌస్ వైఫ్స్ చేయవచ్చు, ఇంకా కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ చేయవచ్చు, కానీ స్కూల్ పిల్లలు అయితే చేయడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. లేదు మేము ఈ పద్ధతి చేయలేము అని అనుకుంటే, ఇంకొంచెం అఫోర్డ్ చేయగలము అని అనుకున్న వాళ్ళు రెండో పద్ధతిని పాటించవచ్చు. దానికంటే ఇది కొంచెం కష్టమే, కాకపోతే ప్రయత్నించండి. డబ్బులు ఊరకనే రావని గుండంకుల్ గారు చెప్పినట్లుగా మనకు ప్రతి రూపాయిని సేవ్ చేసుకోవడం నేర్చుకోవాలి. కష్టే ఫలి అని అన్నారు. ప్రతి దాంట్లోని కష్టం ఉంటుంది. అలానే డబ్బులను పొదుపు చేసేటప్పుడు కూడా మనం కొంచెం కష్టపడాలి, కొన్ని మనం వదులుకోవాలి. అప్పుడే మనకు ఒకేసారిగా డబ్బులు కనబడతాయి, వాటిని ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇక 50 రోజులుగా మనం డివైడ్ చేసుకుందాము. ఈసారి 50 రోజులను ప్రతి 10 రోజులకు మనం డబ్బులు అనేవి చేంజ్ చేస్తూ ఉందాము. మొదటి 10 రోజులు 40 రూపాయలు సేవ్ చేసుకోగలిగితే 400 రూపాయలు. ఇక 11వ రోజు నుంచి 20 రోజుల వరకు సేవ్ చేసుకోగలిగితే 500.
ఇక 21 నుంచి 30 రోజుల వరకు చేసుకోగలిగితే 600, 31వ రోజు నుంచి 40 రోజుల వరకు చూసుకుంటే 700 రూపాయలు, 41వ రోజు నుండి 50 రోజుల వరకు చూసుకుంటే 800 రూపాయలు మనం సేవ్ చేసుకోగలుగుతున్నాము. అంటే మొదటి 10 రోజులు 40 రూపాయలుగాను, తరువాత 10 రోజులు 50 రూపాయలు, తరువాత 10 రోజులు 60, ఇలా 10 10 పెంచుకొని 41వ రోజు నుండి 50వ రోజు వచ్చే వరకు 80 రూపాయలు సేవ్ చేసుకోగలుగుతున్నాము. మనం ఈ 50 రోజుల్లో మొత్తంగా సేవ్ చేసుకున్న అమౌంట్ ఎంతో తెలుసా అండి? 3000 రూపాయలు. మొదటి 10 రోజులు మనం 40 రూపాయలను పక్కన తీసి పెట్టుకోవడం కష్టమేమీ కాదు. అలానే 11వ రోజు నుంచి 20 రోజు వరకు 50 రూపాయలను కూడా తీసుకుని పక్కన పెట్టడం కష్టమేమీ కాదనే అనుకుంటున్నాను. ఇంకా 21వ రోజు నుంచి 50వ రోజు వరకు మనం చూసుకుంటే 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు అనేది కొంచెం కష్టమే. కానీ ప్రయత్నించండి. ప్రయత్నిస్తే సాధించలేనిదంటూ ఏదీ లేదు కదా. మనకు 50 రోజుల్లోనే 3000 రూపాయలు మనం దాచగలగాలి అని అంటే కొంచెం కష్టపడాల్సిందే. ఇక సంవత్సరంలో 50 రోజులుగా మనం డివైడ్ చేసుకోగలిగితే 50 × 7 350 రోజులు ప్లస్ 15 రోజులుగా మనం డివైడ్ చేసుకోవచ్చు. ఇక 50 × 7 చేసాం కనుక 50 రోజులకు మనకు వచ్చిన అమౌంట్ అనేది 3000 రూపాయలు. ఇంకా దాన్ని 7తో గుణించుకుంటే 21,000 రూపాయలు అవుతుంది. ఇక 15 రోజులకు మనం 1000 రూపాయలు అనేది పక్కన పెట్టుకుందాము. ఇలా చూసుకుంటే సంవత్సరానికి మనం 22,000 రూపాయలను మనం సేవ్ చేసుకోగలము. మనము ఇందులో 40, 50, 60, 70 అనే కాకుండా 10 రూపాయల నుంచి కూడా మొదలు పెట్టుకొని 10, 20, 30, 40, 50 ఈ విధంగా కూడా మీరు సేవ్ చేసుకోవచ్చు. డబ్బులు అనేవి కొంచెం తగ్గుతుంది, అయినా కూడా మనం ఎంతో కొంత సేవ్ చేసుకోగలుగుతున్నాము. 10 రూపాయలను మనం వస్తున్నాయి కదా అని ఖర్చు పెట్టేసుకుంటే రేపు పొద్దున్న మనకు కష్టం వస్తే ఇచ్చేవారు ఎవరు ఉండరు. అదే 10కి మనం 10 చేర్చుకోగలిగితే సంవత్సరానికి మనకు 365 రోజుల్లోని 10 రూపాయలు మనం దాచుకున్నా కూడా 3,650 రూపాయలు అవుతుంది. అంతే కదండి. కనుక మనం జాగ్రత్తగా మన డబ్బులు అనేవి దాచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకు ప్రతిరోజు మనం ఏదో ఒకటి కొంటూనే ఉంటాము. స్నాక్స్కే కాకుండా ఇంకా వేరే చిల్లర ఖర్చులు కూడా పెడుతూ ఉంటాము. అలా కాకుండా ప్రతిరోజు ఒక 10 రూపాయలు డిబ్బీలో వేయండి. సంవత్సరానికి మనకి ఎంత అవుతుందనేది చూడండి. మీకు ఎంతైతే చిల్లర మిగులుతుందో అది కూడా వాళ్ళ పేరు మీద వేసేసుకుంటూ ఉండండి. మనకు సంవత్సరం వచ్చేటప్పటికి వాళ్ళ బుక్స్ కానో లేకపోతే స్కూల్ ఫీజు ఫస్ట్ టర్మ్ కానో దేనికో ఒక దానికి మనకి హెల్ప్ అవుతుంది. రోజుకు 10 రూపాయలు మాత్రమే సేవ్ చేసుకోగలిగితే. అలానే మనం ఎఫర్ట్ చేయగలము అని అనుకుంటే ఇంకొంచెం పెంచుకోవాలి.
నేను ఇక్కడ 40 రూపాయలను ప్రతిరోజు సంవత్సరం అంతా అంటే 365 రోజులను కూడా ప్రతిరోజు 40 రూపాయలను డిబ్బీలో వేస్తూ ఉన్నాను. నాకు 14,600 రూపాయలు వచ్చింది. రౌండ్ ఫిగర్ చేసుకుంటే 15,000 రూపాయలు. ఒక్క 400 రూపాయలను కలుపుకోగలిగితే 15,000 రూపాయలను నేను సంవత్సరంలో సేవ్ చేసుకోగలిగాను. ప్రతిరోజు 40 రూపాయలు తీయడం అనేది కష్టమైతే కాదు అని నేను అనుకుంటున్నాను. దేనికో ఒక దానికి మనం ఖర్చు చేస్తూ ఉంటాము, చేంజ్ అనేది వస్తూ ఉంటుంది, దాన్ని మళ్ళీ మనం దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈ 40 రూపాయలకి ఇంకొక 40 రూపాయలు యాడ్ చేసుకోగలిగితే మనం సంవత్సరంలో 15,000 రూపాయలను మనం దాచుకోగలము. ఈ 15,000 రూపాయలు మనకు చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. బంగారం కొనుక్కోవచ్చు. అంటే ఇప్పుడు ఆగస్ట్ వచ్చింది కదండి, ఆగస్టు ఆగస్ట్ అంటే మన వరలక్ష్మి వ్రతం ఉంటుంది కనుక ఈ వరలక్ష్మి వ్రతం నుంచి ఇప్పుడు ఆగస్ట్ ఎలానో మనకి ఇంకా తక్కువ రోజులే అయినాయి, అంటే 6th ఇంకా కనుక ఈ 6 రోజుల డబ్బులను 6 4 24 వేసేసుకుంటే 240 రూపాయలు. ఇక అలానే ప్రతిరోజు కూడా 40 రూపాయలు పక్కన పెట్టుకోండి, లేదా ప్రతిరోజు 30 రూపాయలు పక్కన పెట్టుకోండి, 20 రూపాయలు పక్కన పెట్టుకోవచ్చు, లేదా కష్టం అనుకుంటే ప్రతిరోజు 10 రూపాయలను పక్కన పెట్టుకోండి. ఈవెన్ 10 రూపాయలు పక్కన పెట్టుకున్నా కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు 3,650 రూపాయలు మనం పక్కన పెట్టుకోవచ్చు. దాంతో కనీసం లక్ష్మీ రూపు కాసైనా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే 1 గ్రామ్ కూడా మనకు రాదు కనుక చిన్నది కాసైనా కొనుక్కోవచ్చు, లేదా పిల్లలు ఆడపిల్లలకు ఉంటే పట్టీలు కొనవచ్చు. అలాగా మనం ప్లాన్ చేసుకోండి ఆగస్టుకి, నెక్స్ట్ ఆగస్ట్కి ఈ ప్లాన్ అనేది ట్రై చేయండి ఒకసారి. మీరు నెక్స్ట్ ఇయర్కి కష్టపడని అవసరం లేదు, ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఏం కొనాలి అని. లేదా దేవుడి దగ్గర ఏమైనా వెండి సామాన్లు కొనుక్కోవచ్చు. ఇవేవి కాదు అని అనుకుంటే పిల్లలకు టర్మ్ ఫీజు సగంలో సగమైనా మనకు కలిసి వస్తుంది. ఈ విధంగా ప్లాన్ చేసుకొని మనం కొంతలో కొంత బర్డెన్ అనేది తగ్గించుకోవాలి. అంతే కదండి, ప్రతిరోజు మనం ఎంతో కొంత ఖర్చు పెడుతూనే ఉంటాం, ఎంతో కొంత చిల్లర వస్తూనే ఉంటుంది. దాన్ని డిబ్బీలో వేసేసుకొని తీయకుండా ఉంచగలిగితేనే మనం ఎంతో కొంత డబ్బులను పొదుపు చేసుకోగలము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ మీ ఎవరికైనా నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. లేదా ఇంకేదైనా డౌట్స్ ఉన్నాయా ఇందులో, నేను ఏదైనా తప్పుగా చెప్తున్నాను అనేది కూడా కామెంట్ చేయండి. ఇక మీకు ఏమైనా money saving tips కావాలి అని అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Thank you for watching.